10/12/2024 మద్దికేర గ్రామం నందు మాధవ కాలేజ్ నందు గ్రామ పెద్దలు సూర్యానంద స్వామి, జై శ్రీరామ్ ట్రస్ట్, బజరంగ్ విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ స్వామి అమ్మవారి భక్తులు కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం ట్రస్ట్ కమిటీ సభ్యులు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సమావేశం ముఖ్య ఉద్దేశం 20/12/2024 శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు లోక కళ్యాణార్థం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి శాంతి కళ్యాణ మహోత్సవం, గ్రామోత్సవం, ఊరేగింపు, భక్తుల చెంతకే భగవంతుడు ధర్మరథం ద్వారా ధర్మ కార్యాన్ని నిర్వహించాలని మద్దికేర గ్రామ పెద్దలు, యువతి యువకులు, మహిళలు, ప్రతి ఒక్క హిందూ కుటుంబాలన్నీ పాల్గొని లక్ష్మీనారాయణ స్వామి కృపా కటాక్షాలు పొందాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో శ్రీ మద్దమ్మ అవ్వ ఆలయ పెద్దలు రాజన్న నీలకంఠరాయుడు మాట్లాడుతూ, చాలా మంచి పుణ్యకార్యం, నీ దైవ సేవకు మావంతు సహకారం అందించి ఆలయనందు కళ్యాణ మహోత్సవం మహాద్భుతంగా జరిగేలా చేస్తామన్నారు. మాధవ కాలేజ్, జై శ్రీరామ్ ట్రస్ట్, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ సభ్యులు మాట్లాడుతూ అంగరంగ వైభవంగా కళ్యాణం, ఊరేగింపు, గ్రామోత్సవం, పిల్లల సాంస్కృతిక కార్యక్రమాలు, కొలన్నలు, చెక్క భజనలు, తప్పట్లు, తాళాలతో మహా అద్భుతంగా చేస్తామన్నారు. అనంతరం తలారి పరశురాముడు మాట్లాడుతూ, కసాపురంలో వెలిసిన శ్రీ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామి ఇచ్చిన మాటతో వెలిసిన దేవస్థానం ఆంజనేయ కసాపురం పూర్వనామం కశ్యకపురం నందు నీకు నెట్టికంటి అనే క్షేత్రం ఏర్పడుతుననుగా అనగా, నాకెందుకు స్వామి నీవు లేని క్షేత్రం, మీ పాదాలే శరణం అనగా నేను ఎక్కడికి పోతాను ఆంజనేయ, తూర్పు ఉత్తర ఈశాన్య దశ మీ తల్లి సీతమ్మ లక్ష్మిగాను నేను నారాయణగా వస్తారని ఇచ్చిన మాటతో వెలిసిన దేవస్థానం ఎంతో విశిష్టతతో నిర్మితమై ఆలయం ప్రతి నిత్యం నిత్య అన్న ప్రసాద వితరణ జరగటం పీఠాధిపతులు చెప్పిన విధంగా ధర్మరథం ద్వారా భక్తుల చెంతకే భగవంతుడు అనే ఈ మహోత్తర కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఆ గ్రామంలో ఉన్న దుష్ట శక్తులు, కీడు దోషాలు తొలగిపోయి పాడి పంటలతో ప్రతి ఇంటిలో సుఖ సంతోషాలు, అష్ట ఆయురారోగ్యాలు అందరికీ కలుగుతాయని ఆ దైవ నిర్ణయంతో మొట్టమొదటిసారిగా మద్దికెర శ్రీ మద్దమ్మవ్వ ఆలయం నుండి ఈ గ్రామం ప్రారంభిస్తున్నాం. ప్రతి 15 రోజులకు ఒకసారి ఒక్కొక్క గ్రామంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ధనుంజయ, పాత్రికేయ మిత్రులు తిక్కన్న, శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి ఆలయ అర్చకులు నందకిషోర్ స్వామి, ఆలయ ట్రస్ట్ అధ్యక్షులు శంకర్, యజ్ఞం వెంకట మాధవ్, నగరి ప్రతాప్, నెట్టికంటి చంద్రశేఖర్, హోసూర్ వెంకటరాముడు, సునీత విష్ణువర్ధన్ రెడ్డి, దేవర దేవేంద్ర, అజయ్, సుదర్శన్, సంధ్య భూషణ్, జానకమ్మ, విజయలక్ష్మి, సేవా సమితి మహిళలు జయరామిరెడ్డి, మురళి, గ్రామ పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
కళ్యాణం చూతమురారండి, శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణం చూతమురారండి. కళ్యాణం చూతమురారండి, శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణం చూతమురారండి. కస్వాపురమను దివ్యక్షేత్రమున ఆంజనేయుని గుడికి చెంగటను, ఆంజనేయుని గుడికి చెంగటను కట్టుచున్న కళ్యాణ వేదిపై కళ్యాణం చూతమురారండి. శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణం చూతమురారండి.
శ్రీ మహాలక్ష్మి పెండ్లి కూతురట, చక్రధారియే వరుడైనాడట, చక్రధారియే వరుడైనాడట. శ్రీ మహాలక్ష్మి పెండ్లి కూతురట, చక్రధారియే వరుడైనాడట, చక్రధారియే వరుడైనాడట.
క్షేత్రంగా వెలిసినటువంటి కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి క్షేత్రంలో ఎంతోమంది ఏదో వివిధ రాష్ట్రాల నుంచి స్వామివారి భక్తులు భారీ స్థాయిలో వస్తూ ఉంటారు. అక్కడికి వచ్చిన భక్తులు, తెలిసి సమాచారం ఉన్న భక్తులందరూ కూడా లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు పొంది అక్కడికి ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్తున్నారని కూడా తెలియజేస్తూ, అలాగే ఇంత ప్రాముఖ్యతమైనటువంటి విషయాలు కూడా మేము ఎందుకు తెలియపాల్సి వస్తుందంటే, ఈరోజు స్వాములు వారి ఆలోచనల మేరకు ప్రతి గ్రామంలో భక్తుల చెంతకే భగవంతుడు వస్తున్నాడు కాబట్టి, అది మొట్టమొదటిసారిగా నేను మద్దికేరని ఎందుకు ఎన్నుకోవాల్సి వచ్చిందంటే, ఇప్పుడున్నటువంటి ప్రాముఖ్యత చెందినటువంటి మహాక్షేత్రంగా ఉన్నటువంటి మద్దికేర మద్దమ్మ దేవస్థానమే ఈ ఈ బాటగా వేసుకొని ఆమె ఆశీస్సులు తీసుకొని ప్రతి గ్రామంలో మన కర్నూలు డిస్టిక్ కావచ్చు, అనంతపురం డిస్టిక్ కావచ్చు, అన్ని గ్రామాలు తిరగల్లా అనే ఒక మంచి సంకల్పంని మేము ఆలయ కమిటీ తరఫున స్వామీజీలతో నిర్ణయించుకున్నాము. అందులో భాగంగా వాళ్ళు స్వామీజీలు చెప్పిన ప్రకారంగా మనము ఈ మద్దికెర మద్దమ్మ స్థానము మనకి ఈశాన్యం వస్తుంది. అమ్మవారికి ఈశాన్య భాగం ఉండడం ఒక కారణము. తర్వాత ఆ కూర్చున్నటువంటి అమ్మవారు మాధవమ్మగా వచ్చి మాధవి అయిపోయి మాధవిగా వచ్చి మద్దమ్మగా మహాలక్ష్మి అమ్మవారే అక్కడ కూర్చోయినటువంటి సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారాడ మద్దికెర మద్దమ్మవ. అక్కడ మాధవుడు ఉన్నాడు. మాధవి ఇక్కడ ఉంటే మాధవుడు అక్కడ ఉన్నాడు. కాబట్టి ఆయన సంకల్పంతో కళ్యాణం జరపాలని, లోక కళ్యాణార్థము శాంతి కళ్యాణం జరపాలనే ఒక సంకల్పంతో మేము ఒక ధర్మరథాన్ని ఏర్పాటు చేశాము ఆలయం నుంచి. ఆ ధర్మరథం కూడా మన కసాపురం నుంచి, దేవస్థానం నుంచి మన గ్రామంలో అడుగు పెడుతుంది. అంటే ఒక రోజు అనుకుంటున్నాము. ఆ రోజు కొంతమంది పెద్దల నిర్ణయం మేరకు శుక్రవారం అయితే మనకు అమ్మవారి దగ్గర బాగా జరుగుతుంది. వచ్చే నెల ధనుర్మాసం, ముఖ్యంగా మనకు మాట్లాడుకోవాల్సింది ఏమంటే ధనుర్మాసం. ఈ నెల 16 నుంచి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ఆ ధనుర్మాసం
చెప్పేది అదొకటి పెడదాం, ఎందుకంటే రెండు కన్ఫ్యూజ్ కాకుండా. ఈ వీళ్ళు గ్రామ సరిహద్దులే భగవంతుడు తెచ్చిన తర్వాత దేవాలయం కాటికి తీసుకొచ్చే వరకు ఒక బ్యాచ్గా ఉంటుంది. నువ్వు చెప్పిన బ్యాచ్ సరిపోతుంది, దాంట్లో మనం ఉంటాం. మరి వాళ్ళు ఒకరినే కాదు చెప్పేది. ఆ పైకి వచ్చిన తర్వాత కార్యక్రమం నడిపే బాధ్యత మేము కళ్యాణానికి అందరం కలిసి స్వీకరిస్తాం.
కళ్యాణం.
ఆ స్వీకరించే దాంట్లో మేము ముందుంటాం. దాంట్లో కూడా అందరూ ఉండాల్సిందే, మరి ఒకరితో ఏం కాదు అది. కింద ఈ కార్యక్రమం ఒకరితో కాదు, ఆ కార్యక్రమం ఒకరితో కాదు. అయితే కొంచెం బాధ్యతలు డివైడ్ అయితే కార్యక్రమం సక్సెస్ అవుతుంది. ఇంకా పైన ఏం చేయాలా, కొంచెం వచ్చిన వాళ్ళకి నైవేద్యం పెట్టడమా, మంచి చెడ్డ, ఇంకా శ్యామ కళ్యాణం షెడ్ వేయించడమా, ఇవన్నీ కొంచెం ఏర్పాట్లు పైన ఆలోచన చేస్తాం. ఆ బాధ్యత కాబట్టి నేను తీసుకోమంటే తీసుకుంటా పై వరకు. కింద ఊరేగింపు మంచి చెడ్డ వ్యవహారం అంతా అదో బాధ్యత. అంటే ఎప్పుడైనా వర్క్ డివిజన్ జరిగితే ఎట్లుండాలంటే నాకు తెలిసి సిద్ధాంతం ఏమంటే పని విభజన ఉండాలా, వ్యక్తిగత బాధ్యత ఉండాలి. సమిష్టి ఇప్పుడు అందరూ మనం ఎందుకు కలిసినాము, ఇది సమిష్టి నిర్ణయం, సమిష్టిగా నిర్ణయం చేయాలి అందరూ కలిసి. కానీ వ్యక్తిగతంగా బాధ్యత తీసుకోవాలి, అప్పుడు విజయవంతమవుతుంది. ఏ కార్యక్రమం నువ్వు ఇంట్లో పెళ్లి చేసినా బాధ్యత ఉండాలి. ఆ పెళ్లికి కావాల్సిన ఏర్పాటు తాళిబొట్టు కట్టే వరకు ఎవరు తీసుకోవాలి, అవన్నీ అన్నీ ఎవరు సమకూర్చుకోవాలా, వంట ఎవరు సమకూర్చుకోవాలా అనేది వ్యక్తిగత బాధ్యత. ఆ పెళ్లి చేయాలంటే సమిష్టి నిర్ణయం అందరం కలిసి, ఇది కూడా పెళ్ళే కదా. కాబట్టి అట్లా ఉంటే తప్ప కార్యక్రమం సక్సెస్ అవుతాయి. గుడికాటికి తెచ్చే వరకు మీరు అందరు కలిసి మనం అందరం కలిసి తీసుకుందాము. ఆ పై వరకు నేను ఇంకొక మెట్టు ఎక్కువ తీసుకుంటా బాధ్యత, ఆ కళ్యాణం జరిపించడం వ్యవహారం అంతా. అది దానికి ఏమైనా పైన ఏమైనా ఖర్చు గిర్చు అయితే నా చేతగా నేను వేసుకుంటా, మిగిలినంతా మీరు కమిటీలు భరిస్తారా, ఎవరు భరిస్తారా, కొంత నా వరకు నేను భరిస్తా, దానికి కూడా సమస్య కాదు. వాళ్ళకి వచ్చిన వాళ్ళకి నైవేద్యం పెడదాం, కొంచెం బెల్లమన్నం పెడదాం, బాగా నెయ్యి వేసి ఉడికించి బ్రహ్మాన్నం పెడదాం, బాగుంటుంది. అంతే కదా. సాయంత్రం పూట అదే భోజనం టైం కూడా కాదు, అది నైవేద్యం పెడదాము. స్వాములే పూజారులు ఉంటారు, ఇంకో పురోహితులు మాట్లాడే సంభావన ఇచ్చే పని కూడా మనకు లేదు.
ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో ఇక్కడ ఉన్న ఎవరైతే జై శ్రీరామ్ కమిటీ సభ్యులందరూ కూడా వాస్తవంగా అది మేము అనుకోలేదు, ఊహించుకోలేదు. ఆ రోజు అంటే ఆ కార్యక్రమాన్ని అంత అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని మేము కూడా ఊహించలేదు. కానీ ఆ యొక్క నెట్టికంటి ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం ముందుకు తీసుకుపోతే అది గ్రామంలో చాలా దిగ్విజయంగా గ్రామ పెద్దలు అందరూ అంటే పార్టీకి అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు ప్లస్ అలాగే రాజకీయ నాయకులు, గ్రామ పెద్దలు, తర్వాత వృద్ధులు, తర్వాత యువకులు, యువతులు, తర్వాత మహిళలు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్పంచుకొని వాస్తవంగా దిగ్విజయంగా ఆ రోజు ఆ కార్యక్రమం ఒక ఆధ్యాత్మికంగా మధ్యకేరలో చాలా చక్కటి కార్యక్రమం జరిగింది. మేము కూడా మా జై శ్రీరామ్ కమిటీ సభ్యులు కూడా అనుకుంటున్నాము, జై శ్రీరామ్ కార్యక్రమాన్ని మళ్ళీ సంవత్సరం తర్వాత చేద్దామా అనుకుంటున్నాము. అనుకున్న సందర్భంలోనే అన్నగారు సంప్రదిస్తే ఒకసారి అదే కూర్చొని మాట్లాడదామన్నా అంటే అని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. సరే, ఇటువంటి కార్యక్రమాలు అనేవి గ్రామాల్లో చాలా ముఖ్యము, ఆధ్యాత్మిక కార్యక్రమాలు. ఎందుకంటే ఈ రోజున్న ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో, అన్నగారు చెప్పినట్లు చిన్నపిల్లలు కానీ, తర్వాత గ్రామంలో ఉన్న వ్యక్తులు కానీ, మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకు ఉంది. కాబట్టి అటువంటి కార్యక్రమాలను గ్రామంలో ఎప్పటికప్పుడు మనం ఆధ్యాత్మిక చింతనలో తీసుకుని వెళ్తున్నప్పుడు అది అంటే అన్ని కుటుంబాలకు కానీ తర్వాత గ్రామస్తులకు కానీ అది మంచిగా ఉంటుందనేది ఒక అభిప్రాయము. కాబట్టి ఇక్కడికి ఎవరైతే మన ఉన్న సభ్యులందరూ కూడా ఒకసారి వారి యొక్క సలహా వాళ్ళు కూడా అంటే మీరు ముందుకు వచ్చి మనం ఎలా చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు కూడా తెలియజేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
పెడదాం.
శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ. విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఆ స్వామివారి లక్ష్మీనారాయణ స్వామివారి ఆశీస్సులు అందరికీ తెలియజేసుకుంటూ మంగళాశాసనములతో ప్రారంభం చేస్తున్నాం. మన లక్ష్మీనారాయణ స్వామివారి దేవస్థానం కసాపురంలో చాలా విశిష్టమైనటువంటి ఆలయం లక్ష్మీనారాయణ స్వామి ఆలయం. ఎందుకంటే మన రాయలసీమలో మూడో దేవాలయం లక్ష్మీనారాయణ స్వామిది. అన్ని వెంకటేశ్వర స్వాములు ఉన్నాయి, రాములు ఉన్నాయి, కృష్ణులు ఉన్నాయి, ఆంజనేయ స్వామి ఉన్నాయి, అన్ని దేవాలయాలు ఉన్నాయి. కానీ లక్ష్మీనారాయణులు కొలువైనటువంటి ఆలయం ఎక్కడ తక్కువ. చిత్తూరు దగ్గర ఒకటి ఉంది, అనంతపురం దగ్గర బుక్కర సముద్రంలో గ్రామంలో ఒక లక్ష్మీనారాయణ స్వామి ఆలయం ఉంది. మళ్ళా తిరిగి ఇక్కడ మన కసాపురంలో ఉంది. మరి అలాంటి క్షేత్రం చాలా విశిష్టమైనటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రం. ఆ క్షేత్రంలో నేను ఇవాళ అర్చకత్వం చేస్తున్నట్టు నాకు కూడా ఆ స్వామివారి పుణ్యమో ఏమో మరి ఇవాళ అక్కడ అర్చకత్వాన్ని నిర్వహిస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ రావడం మన గ్రామానికి విశేషం ఏంటయ్యా అంటే, భక్తుల చెంతకే భగవంతుడు అంటే ఇంత పూర్వమే టీటీడీ దేవస్థానం వారు దళిత గోవిందం అని, అంటే భక్తులు భగవంతుని దగ్గర రాలేరు. ఎందుకు రాలేరు అంటే వాళ్ళ సమయానుకూలం లేక పనులకు వెళ్ళి మళ్ళా తిరిగి ప్రయాణం చేసి స్వామివారిని దర్శించుకొని రావడానికి చాలామందికి ఇబ్బంది. అందుకోసం భగవంతుడే భక్తుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎంత ఆనందపడతారు అనేటువంటి భావనతో దీన్ని ముందుకు తీసుకొచ్చారు. మరి అలాంటి ధర్మరథాన్ని ఏర్పాటు చేసి భక్తులందరికీ భగవంతుని దర్శనం ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ప్రతి గ్రామంలో కళ్యాణోత్సవాన్ని నిర్వహించుకుంటూ వెళ్తూ ఉన్నారు. అదే సంకల్పాన్ని మనం కూడా ముందుకు తీసుకొని వెళ్ళి, అంటే మన <clears throat> Parashuram గారు ఏమయ్యా స్వామి, మనము ఏదో ఒకటి ధర్మకార్యాన్ని చేయాలి, భక్తులందరికీ కూడా మంచి చేరేటువంటిది ఏముంది అని అంటే, సార్ మంచి కార్యం అంటే భక్తుల దగ్గరికే భగవంతుని తీసుకెళ్తే చాలా సంతోషపడతారు, అందరూ కూడా ప్రతి గడప వచ్చి దర్శించుకుంటారు. ఎందుకంటే సమయం ఉండదు భగవంతుని దగ్గరికి రావడానికి. ఎందుకు ఉండదు అంటే వాళ్ళ వారి కార్యక్రమాలు ఇప్పుడు చూస్తూ ఉన్నాం, ప్రతిదీ చాలా బిజీగా అయిపోయారు. అయితే మనమే గ్రామంలోకి వెళ్ళి అక్కడ కళ్యాణం చేస్తే కనీసం మన కోసమే స్వామి వచ్చాడు, మనం ఒక్కసారి దర్శించుకుందాం అనేటువంటి భావన కలిగి అందరూ భగవంతుని దగ్గరికి వచ్చి దర్శించుకుంటారు, ఆ యొక్క అనుగ్రహాన్ని పొందుతారటువంటి మనస్సంకల్పంతో సారు ఇప్పుడున్నటువంటి అందరికి కూడా ఏంటి అంటే కరోనా తర్వాత చాలామంది పాపం ఆకస్మికంగా ఆరోగ్యం బాగలేకపోవడం, అనారోగ్యాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి అది ఎలా వస్తుంది ఏమని అయితే మనకు తెలియదు, కానీ చిన్న ఉదాహరణ అయితే మనం చెప్పుకోవాలి. చిన్న సిమ్ ఉంది సెల్లులో, మనకి అందరికీ తెలుసు, కొన్ని లక్షల కోట్లు ట్రాన్స్ఫర్ అవుతుంది. మన వాయిస్ ఏదైతే చెప్తున్నామో అది అవతల వాళ్ళకి వినిపిస్తూ ఉంది. ఇన్ని జరుగుతున్నాయి, ఏమి చిన్న తరంగం, దాంట్లో ఉన్నటువంటి రాగి రేకులో, ఆ రాగిది లేకపోతే సెల్ ఫోన్కి విలువ లేదు. అలాగే భక్తి అంటే మనం చూడండి, జ్ఞాన శక్తి బల ఐశ్వర్య వీర్య తేజ.